నమస్తే, welcome to hot popcorn debate. YS కుటుంబానికి ఆ పార్టీకి అత్యంత ఆప్తమిత్రుడు vijay sai reddy, ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి పార్టీ ఓడిపోయాక కూడా ఆయనలో ఎటువంటి మార్పును మనం చూడలేదు. మొన్న ఈ మధ్య కూడా మనం చూసాము, ఆయన పైన కాకినాడ పోర్టు అంశంపై కొన్ని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రెస్ మీట్ పెట్టి మరి చంద్రబాబు గారిని బెదిరించిన పరిస్థితి. మరి అలాంటి వ్యక్తి మరి సడన్ గా పార్టీలకు దూరంగా ఉంటున్నా అని చెప్పడం కావచ్చు, రాజకీయాలకు దూరంగా ఉంటున్నా అని చెప్పడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక తాజాగా మరి దీనిపై వైసీపీ తరపు నుంచి ఎటువంటి స్పందన పెద్దగా రాని నేపథ్యంలో మరి vijay sai reddy నిన్న షర్మిలను వెళ్ళి కలవడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఎందుకు vijay sai reddy ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, దీని వెనక ఎలాంటి వ్యూహాలు ఉన్నాయి? ఇప్పుడు పార్టీ నుంచి వెళ్లిపోయిన నేపథ్యంలో ఇదేం పెద్ద విషయం కాదు అన్నట్టు మాట్లాడినటువంటి వైసీపీ మరి షర్మిలతో భేటీ తర్వాత ఎలా స్పందిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. అలాగే ఆయన పార్టీ మారే ఆలోచన కూడా చేస్తున్నారా అన్న సందేహాల నేపథ్యంలో అసలు ఆయన ఏం చేయబోతున్నారు, ఇవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు డిబేట్లో మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్కారం సార్. మనం చూసాం vijay sai reddyలో ఇంత మార్పు ఏంటో అసలు ఎవరికి అర్థం కావట్లేదు. అంటే మొన్న ఈ మధ్య వరకు ఆయనకు కేసులకు భయపడి ఒకవేళ పార్టీ మారుతున్నారేమో, లేకపోతే పార్టీ మారతారేమో, అందుకే రాజకీయాలకు దూరంగా ఉన్నారేమో అని చెప్పి నేను వ్యవసాయం చేసుకుంటాను, నాకు అసలు వీటితో ఎటువంటి సంబంధం లేదు, నేను పార్టీకి కూడా రాజీనామా చేస్తాను ఇలా మాట్లాడారు. కానీ అకస్మాత్తుగా ఆయన షర్మిలను వెళ్ళి కలిసిన తర్వాత అసలు చాలా మందికి ఏం అర్థం అవ్వట్లేదు అసలు vijay sai reddy ఆలోచన ఏంటి అన్నది. సో ఏంటంటారు అసలు vijay sai reddy ఈ బిహేవియర్కి కారణం ఏంటంటారు?
అందరికీ అర్థమైంది, అర్థం కాని అంటూ ఎవరు లేరు. ఎందుకంటే vijay sai reddy రాజీనామాని, రాజ్యసభకు సంబంధించినటువంటి సభ్యుడు రాజీనామాని వారు ఆమోదించేశారు చైర్మన్ గారు. మరి ఇక్కడున్న చైర్మన్ గారు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ ఆమోదించలేదు రాజీనామాని పార్టీకి, ఇంకా ఆమోదించలేదంటే ఆ పార్టీలోనే ఉన్నాడు. అక్కడేమన్నాడు, నేను జగన్మోహన్ రెడ్డి గారికి భారతిరెడ్డి గారికి చెప్పే రాజీనామా చేస్తున్నాను అన్నాడు. అంటే ఆయనకు వ్యతిరేకంగా కాదు. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత షర్మిలని వెళ్ళి కలిశాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పంపించారని మనం భావించాలి, అంతే తప్ప రాజకీయంగా అతను నేను విశ్రాంతి తీసుకుంటున్నాను, రాజకీయాల జోలికి పాల్గొనట్లేదు, వ్యవసాయం చేస్తాను అని చెప్పి ఇవన్నీ కూడా ఒట్టి మాటలు అని చెప్పని మనం కొట్టివేయాలి. కాబట్టి చాలామందికి అర్థం కాకపోతుంది ఏంటంటే 3.5 సంవత్సరాలు ఉన్నటువంటి రాజ్యసభను ఎందుకు వదిలేశాడు, ఇది చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు దానికి సంబంధించి అతనికి సంబంధించినటువంటి నేరాలకు సంబంధించింది ఏదైతే వేగవంతం కాకుండా ఉండటం కోసం కొంతమందితోటి మాట్లాడుకొని దూరంగా ఉన్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి vijay sai reddy కలిసి ఆడుతున్న నాటకం అని చెప్పి అనేది ప్రపంచానికి మొత్తం అర్థమవుతూ ఉంది. ఇప్పుడు షర్మిల దగ్గరికి పోయి నేను పోయినసారి ఇలా అన్నాను, నన్ను క్షమించండి, నేను జగన్మోహన్ రెడ్డి లేకపోతే మీ వదిన గారు అయినటువంటి భారతిరెడ్డి గారు మాట్లాడితే వాళ్ళు మాట్లాడమంటే మాట్లాడాను తప్ప నాకై నేను మీ మీద నాకు వ్యక్తిగతంగా ఏమి లేదు అని చెప్పడానికి వెళ్ళారా, సంజాయిషి ఇచ్చుకోవడానికి వెళ్ళారా, క్షమాపణ చెప్పడానికి వెళ్ళారా అని చెప్పని చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మాత్రం కాదు, హెచ్చరిక చేయడానికి వెళ్ళాడని అయితే నేను భావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి అతను పంపించిన కారణం కూడా అదే, అంత తప్ప వేరే ఏమీ లేదు. మామూలుగా ఏదో దాని గురించి చెప్పాలనుకుంటే వెళ్ళేవాడు, 10 నిమిషాలు మాట్లాడుకునేవాడు, లేదంటే ఏదైనా పలహారం పెడితే తినేవాడు, ఒక అరగంటలో వచ్చేవాడు, లేదంటే యోగక్షేమాలు లేదా దొంగ లెక్కలు ఏదైనా చెప్పమంటే దాని గురించి వివరించడానికి ఇంకొక అరగంట ఉండేవాడు, గంటలో బయటకు వచ్చేవాడు. మరి 3 గంటల సేపు అక్కడే ఉండి మాట్లాడుకున్నారు అంటే చాలా విషయాలు మాట్లాడుకుని ఉంటారు. దానికి సంబంధించినంతవరకు మేమేం చేయబోతున్నాం, నువ్వు ఎలా ఉండాలని చెప్పని చెప్పడానికి వెళ్ళాడని అయితే నేనైతే భావిస్తున్నా. అంతే తప్ప అతను ఏదో అతను పరివర్తన వచ్చింది, అతను తన తప్పులు తెలుసుకొని ఫలాని విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రమేయంతో నేను చేశాను, లేకపోతే వివేకానంద రెడ్డి గారి హత్య ఇలా జరిగింది, కేవీ వెంకటేశ్వరరావు సంబంధించినది కాకినాడ పోర్ట్ని ఇలా తీసుకోవాలనుకున్నాము, లేకపోతే విశాఖపట్నంలో నేను ఇన్ని ఆస్తులు దోసుకున్నాను, ఈ విధంగా చేసుకున్నాను, మరి దానికి సంబంధించినటువంటి నాకు అక్కడ అశాంతి లేకుండా పోయింది, కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటాడని అయితే నేనైతే భావించట్లా. నిజంగా అతనిలో ఏదైనా పరివర్తన వచ్చిందంటే దస్తగిరిలాగా అతను కూడా బయటకు వచ్చేసి ఆ రోజు ఇలా జరిగింది, వివేకానంద రెడ్డి గారిని ఫలానా వాళ్ళు ఇలా చేశారు, నా చేత ఇలా చెప్పించారు అని చెప్పేవాడు. అది చెప్పలేదంటే అతను ఇంకా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నట్టే మనం భావించాలి. లేదు సిబిఐ కోర్టుకు వెళ్ళేసి ఇది నాదేం లేదండి, నన్ను ఆ రోజు బెదిరించారు, ఇట్లా లెక్కలు రాయించమన్నారు, ఇలా చేయమన్నారు, చేశాను, ఇది మరి వాళ్ళు ఆ రోజు వాళ్ళు ఎవరైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టారో అక్రమాస్తులకు సంబంధించి, ఇది కూడా ఆయనే చేయమన్నాడని చెప్పి ఆయన మీద నెపం వేయటానికి ప్రయత్నించిండేవాడు. కానీ ఏమీ చేయలేదంటే దాని అర్థం ఏంటి? అతను ఇంకా ఆ పార్టీతోటే ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి మాటలు వింటున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చేయమంటే చేస్తున్నాడు అనేది చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతున్నటువంటి విషయం. దీంట్లో ఎలాంటి రెండో ఆలోచన కానీ రెండో మాట కానీ లేదు. వ్యవసాయమా? ఎక్కడ అతను వ్యవసాయం చేయాలనుకుంటున్నాడు? 23 ఎకరాలు చిల్లర కేరళకి కర్ణాటకకి మధ్యలో ఉన్నటువంటి భూమిలో చాలా విలువైన భూమి అనమాట అది. అక్కడ వ్యవసాయం చేయాలని భావిస్తున్నాడని చెప్పి అంటున్నారు. నాకు తెలిసి అతను తెలిసిన ఏకైక వ్యవసాయం ఏదైనా ఉందా అంటే గాంజా. అది తప్ప ఇంకా వేరే వ్యవసాయం చేస్తాడని అయితే నేనైతే భావించట్లేదు. ఎందుకంటే ఆదాయ మార్గాలు ఎలా రావాలో, రూపాయి పెట్టుబడి పెడితే 100 రూపాయలు ఎలా సంపాదించాలో ఆలోచించే వ్యక్తి కాబట్టి అతనికి ఏ పంట ద్వారా అంత ఆదాయం వస్తుందంటే నిస్సందేహంగా గాంజా ద్వారానే వస్తుంది. కాబట్టి ఇక్కడ గాంజాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఏదైనా పెట్టారనుకోండి, వీళ్ళు మక్కిలు ఎరగదీసి బొక్కలు వేస్తారన్న ఉద్దేశం ఉంది కాబట్టి ఈ కర్ణాటకను కేరళకి బోర్డర్లో అక్కడ మన సంబంధం లేనిది కాదు కాబట్టి అక్కడ ఉండి చేద్దాం అనుకున్నట్టు అక్కడికి వెళ్తున్నాడు అని అయితే భావించాలి. అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళరు కాబట్టి వాళ్ళు చేసేటువంటి కుంభకోణాలకు సంబంధించి ఎవరెవరిని కలిసే విషయాలు కావచ్చు, ఏదైనా విషయాలు మాట్లాడుకోవాలన్నా కూడా అక్కడికైతే ఎవరు కనిపెట్టలేరు కదా. ఆ ఉద్దేశంతో ఆ ప్రాంతానికి ఎన్నుకున్నాడని అయితే నేను భావిస్తున్నానే తప్ప షర్మిలకి అతనికి జరిగినటువంటి రహస్య సమావేశానికి సంబంధించింది కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మీ పార్టీలోకి వస్తానో, లేదా నన్ను కాపాడినను, లేదంటే ఆ పలాని వాళ్ళు ఆ రోజు ఇట్లా ప్రవర్తించారు నన్ను ఏమనుకోవద్దు, సండూరు విషయంలో కావచ్చు, ఆస్తుల విషయంలో కావచ్చు, నీకు మద్దతు తెలపలేదని భావించవద్దు, ఇదన్నీ నా ప్రమేయం లేకుండా చెప్పుకోవడానికి అయితే మాత్రం కాదు, కాదు, కాదు.
రైట్ సార్, ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడికైనా పదవి రావడం అంటే అది చిరకాల కల. కానీ ఉన్న పదవిని ఆయన టైం ఉన్నా కూడా వదులుకున్నారు అంటే దాని వెనక పెద్ద కారణం లేకుండా అయితే అంత సాహసం చేయరు. అండ్ ఇందాక నేను సార్తో అన్నట్టు ఒక పక్క కేసులను ఎదుర్కొంటున్నారు, ఇలాంటి టైంలో ఆ పదవి తనకు అడ్డుగా ఉంటుంది. కానీ ఆ పదవిని వదులుకోవడం అంటే మామూలు విషయం కాదు. సో ఇక్కడ ఇంకోటి, పీయూష్ గోయల్ రాజీనామా చేయమని చెప్పారు అని చెప్పి షర్మిల గారితో విజయసాయిరెడ్డి గారు అన్నారు అని చెప్పి వార్తలు బయటకు వచ్చాయి. అండ్ ఇంకొకటి సార్, గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా ఢిల్లీ పెద్దలతో విజయసాయిరెడ్డి గారికి ఎక్కువ అనుబంధం, సంబంధాలు ఉండేవి, మొత్తం ఆయనే డీల్ చేసేవాళ్ళు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ కేసుల నుంచి నేను ఎలాగూ ఇంకా బయట పడలేను, ఇంకా బయటపడాలి అంటే ఆయన ముందున్న ఒకే ఒక మార్గం బీజేపీతో చేతులు కలపటం. సో ఇప్పుడిప్పుడు కాకపోయినా ఇప్పుడు కేసులను ఆయన దాకా రానివ్వకుండా ఆపినా ఫ్యూచర్లోనైనా కూడా ఆయన బీజేపీలో మరి ఏమన్నా చేరే అవకాశం ఉంటుందంటారా? సో వాళ్ళ అండతోనే, అంటే ఆ హామీతోనే ఆయన ఈ పదవికి రాజీనామా చేశారు అనుకోవచ్చు అంటారా?
జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా, ఇందాక నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా, జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆయన అనుమతి తీసుకోకుండా ఇలాంటి నిర్ణయం విజయసాయిరెడ్డి తీసుకున్నాడనేది ఒట్టి మాట.
అంటే నేను చెప్పాను, ఆయన అంగీకరించలేదు, కానీ నేను రావాలనుకుని వచ్చేసాను అని కూడా వాళ్ళు
అంగీకరించకపోతే బాబాయికి ఏమైందో, రఘురామకృష్ణరాజు గారికి ఏమైందో ఆయనకి అదే అయింది. కాబట్టి అంత తెగింపు ఉండేవాడైతే నిస్సందేహంగా వెళ్ళి అక్కడ కూర్చొని సిబిఐ ముందు కూర్చొని అన్ని విషయాలు చెప్పేసి నాతో పాటు ఈయన లోనికి తీసుకెళ్దాము, బయటకు వచ్చిన తర్వాత బతికుంటే బొలుసాకైనా తినొచ్చు అని చెప్పని భావించేవాడు. చెప్పలేదు కదా, అంటే ఇంకా కాపాడుతున్నట్టే కదా. 9 సంవత్సరాల నుంచి నన్ను ప్రధానమంత్రి మోడీ గారు, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కాపాడుతున్నారని చెప్పాడు కదా. ఎందుకు చెప్పాడు, ఎలా చెప్పాడు? చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, Pawan Kalyan నాకు చిరకాల మిత్రుడు, చంద్రబాబు నాయుడు గారితో నాకు రాజకీయ వైరమే తప్ప వ్యక్తిగత వైరం లేవని మాట్లాడాడు కదా. నిన్నగాక మొన్నే కదా మాట్లాడింది, నువ్వు బతికుంటే 2009కి మేము అధికారంలో రాబోతున్నాం, నువ్వు బతికుంటే నిన్ను కారాగారంలో వేస్తామని చెప్పని మాట్లాడాడు కదా. ఇవన్నీ కూడా కాసేపు మనం మాట్లాడుకోవడానికి పనికి వస్తాయే తప్ప నిస్సందేహంగా పెద్దలు ఎవరు అతనికి ఇంతకంటే లబ్ధి చేకూరేది కన్నా కావచ్చు, లేకపోతే ఇలానే చెయ్యని చెప్పని చేపించిందే తప్ప అతనేదో త్యాగమూర్తి అయ్యో లేకపోతే సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడు అయినట్టునో అతనేదో పరివర్తన వచ్చిందని భావించడంలో మాత్రం ఎలాంటి ఆలోచన ఉంటుందని చెప్పి అయితే భావించాల్సిన పనే లేదు. షర్మిలకి పిఎస్ గోయల్ రాజీనామా చేయమన్నాడు, లేకపోతే ఇంకో చేయమన్నాడు అని చెప్పి షర్మిల దగ్గర ఎందుకు చెబుతాడు? షర్మిల ఏమైనా కాపాడిద్దా? వాళ్ళు ఏమైనా కేంద్రంలో అధికారంలో ఉండారా? ఏం చేయలేదు కదా అమ్మాయి ఇప్పుడు. పోనీ ఇక్కడ ఏమైనా మళ్ళీ అధికారంలోకి వస్తుందా అమ్మాయి, వాళ్ళ పార్టీ? అది కూడా జరిగే పనులైతే కాదు కదా. మరి ఆ అమ్మాయి దగ్గర పోయి ఎందుకు మొరబెట్టుకుంటాడు? ఎట్టి పరిస్థితిలో నిన్నగాక మొన్నే కదా మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి తరపున. మరి ఏ విధంగా వెళ్తాడు అక్కడికి? ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి పనికి వస్తున్నాయని అయితే నేను భావిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను రేపు పొద్దున వెళ్తే భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళొచ్చు, దాన్ని మాత్రం మనం ఒప్పుకోవాలి, అవకాశం మాత్రం ఉంది. ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపైనా సరే. మొన్నే అతను భారతీయ జనతా పార్టీలో రావాలనుకుంటున్నాడు అన్న భావించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోలేదనే వార్తలు బయటకు వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఈ కూటమి ఇలా కొనసాగిన రోజులు అతను ఆ పార్టీలోకి వస్తాడని అయితే నేను భావించట్లా. రెండోది ఏంటంటే అతని మీద ఉన్నటువంటి అభియోగాలకు సంబంధించి వేగవంతంగా జరగకపోవచ్చు, ఎందుకంటే అవి వీళ్ళ చేతుల్లో, రాష్ట్ర పరిధిలో చేతుల్లో లేవు కదా. ఇక్కడ గమనించుకోవాల్సినది ఏంటంటే vijay sai reddy విషయంలో చాలా విషయాలు చాలా లోతుగా పరిశీలించిన వాళ్ళకి అర్థమవుతున్న విషయం ఏంటంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయాడని చెప్పి మొట్టమొదట ప్రకటించిన వ్యక్తి vijay sai reddy. మరి దాని గురించి ఈరోజు కూడా అతని మీద ఎలాంటి చర్యలు లేవు, అతను పిలిచి విచారణ చేయలేదు. ఇక్కడ జరిగినటువంటి విశాఖ కుంభకోణంలో అతని గురించి పుంకాలు పుంకాలుగా ప్రజలందరికీ తెలిసిపోయినాయి, అందరూ చర్చించుకున్నారు, ప్రసార మాధ్యమాల్లో వచ్చినాయి, అతని మీద చర్యలు లేవు. రెండోది, శాంతి భర్త స్వయంగా వచ్చేసి నా భార్యను లోపరుచుకున్నాడు, ఇలా చేశాడని చెప్పి అతను ఫిర్యాదు చేశాడు, అయినా అతని మీద చర్యలు లేవు. ఇన్ని విషయాలు ఇంత కూలంకుషంగా అతని మీదకి ఆధారాలతో సహా చూపించిన తర్వాత కూడా అతని మీద ఇంతవరకు చర్యలు లేవు, అతన్ని పిలిపించట్లేదు, అతను విచారించట్లేదు అంటే ఎంత పెద్ద శక్తులు అతను కాపాడుతున్నాయని ఆలోచించుకోవాలి. ఇది గమనించుకోవాలి కదా ప్రతి వాళ్ళు. ఏమీ లేకుండా ఇప్పుడు అతను బయటకు వస్తున్నాడు, అతను జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా బయటకు వచ్చేసాడు, ఇంకేముంది, A2 అంటే నేను బయటకు వచ్చాడు కాబట్టి మిగిలిన వాళ్ళందరికీ సందేశం ఇస్తున్నాడు అంటే అక్కడ ఒకటి జగన్మోహన్ రెడ్డి ఇది కూడా ఒక వ్యాపార సంస్థగా భావించాడు. ఏది పార్టీ కూడా ప్రజల కోసం పార్టీ పెట్టలేదు, తన పదవి కోసం. తన తండ్రి అధికారంలో ఉండంగా 2004 నుంచి 2009 ఆయన దివంగతుడు అయ్యేంత వరకు కూడా ఏ విధంగా సంపాదించుకున్నాడో తెలుసు కాబట్టి అదే తన అధికారంలో ఉంటే ఇంకెంత సంపాదించుకోవచ్చు అనే ఆలోచనతోటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. దాన్ని ఇతను కూడా సహకరించాడు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఒక పరిశ్రమను మూసేయాలనే ఆలోచన వచ్చిందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగా మా నష్టాల్లో ఉన్నామని చెప్పి ప్రకటిస్తారు.
కాబట్టి జీతభత్యాలు ఇవ్వలేకుండా ఉన్నామని చెప్పని జీతభత్యాలు ఇవ్వరు. కార్మికులు సమ్మె మొదలు పెడతారు, లాకౌట్ ప్రకటిస్తారు. ఆ తర్వాత ఎవరైతే దాంట్లో భాగస్వాములు ఉన్నారో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తప్పుకుంటారు. అప్పుడు ఇవన్నీ జరిగినాయి కాబట్టి మీకు ఏం చేయలేమని చెప్పని మేము మా వ్యాపార సంస్థలు మూసేస్తున్నామని చెప్పి ప్రకటిస్తారు, మూసేస్తారు. ఎవరికోళ్ళకి అమ్మేసుకోవడం, లేకపోతే లోన్లు ఇచ్చిన వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం ఏదో ఒకటి చేస్తారు. దాంట్లో మోసాలు ఏదో బయటకు వస్తే కారాగారవాసం చేస్తారు. వాళ్ళు మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద ఏం కావాలో అవన్నీ సర్దుకుంటారు, ప్రశాంతంగా ఉంటారు. ఇక్కడ కూడా అదే పరిస్థితి జరగబోతుందని అయితే నేను భావిస్తున్నాను. ఇది కూడా వ్యాపార సంస్థగా పార్టీ పెట్టారు కాబట్టి పార్టీని ఒకసారి మూవ్ చేపిస్తే నన్ను సింహం అన్నారు, సింగిల్గా వస్తుందన్నారు, 175కి 170 గెలుస్తామన్నారు. ఇటలీ వ్యక్తి మీద, భారతదేశ అత్యంత శక్తిమంతురాలైన సోనియా గాంధీ మీద పోరాడిన వ్యక్తిగా చిత్రీకరించారు. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు కదా, ఇవన్నీ తుస్సంటాయి అని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టారని అయితే నేను భావిస్తున్నాను. 100కి 100 పాళ్ళు వాళ్ళ ప్రమేయంతో ఒక్కొక్కళ్ళని పక్క పార్టీలోకి పంపిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పార్టీని మూసేయాలన్న ఆలోచనలో అతను వచ్చాడు, నడపలేని నిర్ణయానికి వచ్చాడు. ఎందుకంటే ఇంట్లో పెట్టుకున్న డబ్బులు బయటికి తీయాలంటే చాలా ఇబ్బంది అతనికి. జేబులోకి వచ్చిన ఒక రూపాయి అయినా సరే పైసా కూడా బయటికి తీయడు. కాబట్టి ఇవన్నీ తలకాయ నొప్పులు మనకెందుకు, ప్రజలెటు మన ఆదరించేటట్లేరు. తను అనుకున్నది ఒకటి సాధించాడు, ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, అయ్యాడు. ఒక 4-5 లక్షలు కోట్లు సంపాదించాలనుకున్నాడు, సంపాదించాడు, అయిపోయింది. ఆ డబ్బును పెట్టి అతను ఎలా కాపాడుకోవాలో అతనికి తెలుసు. కాబట్టి వీళ్ళు ఎటు లేరు కాబట్టి కనీసం వీళ్ళందరూ వెళ్ళిపోయారు కాబట్టి నేను ఏం చేయాలా, మళ్ళీ 2029 ఎన్నికల్లో పోటీ చేసి 11 స్థానాల్లో ఒక స్థానానికి పరిమితం అయిపోయి పరువు బాగొట్టుకునే బదులు నేనే వీళ్ళందరూ వెళ్ళిపోయారు కాబట్టి పార్టీ లేదు, నేనే దాని పార్టీని మూసేస్తున్నానని చెప్పి చెప్పుకోవడానికి అతను వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్న నాటకాలని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
Right sir, thank you sir.